C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. ప్రజల కోసం నిరంతరం పనిచేసే అధికారులను దూషించడం తగదని మున్సిపల్ ఉద్యోగ సంఘం నేతలు అన్నారు. tandur మున్సిపల్ కమిషనర్ విక్రమ్ సింహారెడ్డిపై కాంగ్రెస్ పట్టణ అధ్యక్షుడు హబీబ్ లాలా చేసిన అనుచిత వ్యాఖ్యలను మున్సిపల్ ఉద్యోగ సంఘం నేతలు ఖండించారు. మంగళవారం tandur మున్సిపల్ కార్యాలయంలో భోజన విరామ సమయంలో జిల్లా ఉద్యోగ సంఘం నేతలు, tandur మున్సిపల్ ఉద్యోగులు నిరసన వ్యక్తం చేశారు. కమిషనర్ను దూషించిన వ్యక్తిపై చర్యలు తీసుకోవాలంటూ పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా ఉద్యోగ సంఘం నేతలు మాట్లాడుతూ అధికారులు ఫోన్ లిఫ్ట్ చేయడం లేదంటూ వారిపై అసభ్యంగా మాట్లాడడం తగదన్నారు. వివిధ సమావేశాలు, కార్యక్రమాలతో పాటు పని ఒత్తిడిలో ఉన్నప్పుడు ఫోన్ ఎత్తే పరిస్థితి ఉండదని తెలిపారు. అలాంటి సమయంలో ఫోన్ లేపకపోవడం తప్పుగా భావించి దూషించడం పద్ధతి కాదన్నారు. కాంగ్రెస్ నేత హబీబ్ లాలా పై వెంటనే చర్యలు తీసుకోవాలంటూ డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ ఉద్యోగులు, ఉద్యోగ సంఘం నేతలు తదితరులు పాల్గొన్నారు.
వ్యక్తిపై చర్య తీసుకోవాలి. కమిషనర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన కమిషనర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన కమిషనర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన తీసుకోవాలి, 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 తీసుకోవాలి.
మేము కంప్లైంట్ ఇవ్వనీకి వచ్చినాం సార్. మన ఇక్కడ ఆఫీస్లో ఇచ్చింది ఇవ్వమంటారా అన్న?
మీరు ఒకటి మేము పెట్టేస్తే మీరు మీరు రారు. అవును. సరే సార్, పెడితే సరే సరే
నిన్న ఇందిరమ్మ ఇండ్ల సర్వేకి సంబంధించి tandur పట్టణం ఉంది వార్డు ఆఫీసర్లందరికీ గౌరవ కమిషనర్ గారు సమీక్ష సమావేశం నిర్వహిస్తున్న సమయంలో tandur పట్టణ టౌన్ ప్రెసిడెంట్ హబీబుల్లాలా గారు ఫోన్ చేసి కమిషనర్ గారికి దుర్భాషలాడుతూ కాల్ చేయడం జరిగింది. ఇట్టి ఇట్టి చర్యను మేము మున్సిపల్ ఉద్యోగుల సమక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాము. అతనిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని తెలియజేస్తున్నాము.
సమీక్ష సమావేశం నిర్వహిస్తుండగా కాల్ చేస్తే లేపలేదనేటువంటి ఉద్దేశంతో గౌరవ కమిషనర్పై, ఒక బాధ్యత కలిగిన అధికారిపై పట్టణానికి చెందిన హబీబుల్లాలా గారు మరి దుర్భాషలాడడం మంచి పద్ధతి కాదు. ప్రజలకు ఎన్నో మంది ఎంతో రకాలుగా వస్తుంటారు, ఎన్నో ఫోన్లు వస్తుంటాయి అధికారులకు. ఒకసారి లేకపోయినా మరొకసారి అయినా మేము చూసుకున్న తర్వాత చేసుకోవడం జరుగుతుంది. కానీ ఫోన్ లేపలేడనే కారణంతో ఒక ఉన్నతమైన అధికారిని దూషించడం, దుర్భాషలాడడం ఇది మంచి పద్ధతి, మంచి సంస్కృతి కాదు. ఎల్లవేళలా ఇక్కడే ఉంటూ విధులు నిర్వహిస్తున్నటువంటి మా అధికారిపై అనుచితంగా వాక్ మాట్లాడినటువంటి వ్యక్తిపై చర్య తీసుకోవాలని ఈ విషయంలో గౌరవ ఎమ్మెల్యే గారు కూడా స్పందించి ఇలాంటి సంఘటనలు మళ్ళా పునరావృతం కాకుండా చూడాలని ఈ సందర్భంగా కోరుచున్నాను.
సంఘటన దాని గురించి మా స్టేట్ అధ్యక్షులు ప్రభాకర్ అన్న గారి ఆదేశాల మేరకు ఈరోజు tandur పట్టణానికి రావడం జరిగింది. ఇటు కార్యక్రమంలో నిరసన కార్యక్రమం తెలుపమని గౌరవ ప్రభాకర్ అన్న గారి ఆదేశానుసారం నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది.
నిన్న జరిగిన సంఘటనకు సంబంధించి సోషల్ మీడియాలో చాలా వైరల్ జరుగుతున్న సంగతి అందరికీ తెలిసిన విషయమే. దీనికి తోడుగా మా ఉద్యోగ సంఘాల రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉద్యోగ సంఘాలు, జిల్లా సంఘ టీంలను tandur పట్టణానికి పంపించడం జరిగింది. దీంట్లో మా ఉద్యోగ సంఘాల అందరూ కూడా సపోర్ట్ చేస్తూ ఇటువంటి కార్యక్రమాలు చేపట్టి ఎవరిని కూడా ఇటువంటి దూషించడము, వల్గర్గా మాట్లాడము అంటే స్థానిక సంస్థలలో ఇబ్బందులు ఉంటాయి, ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఒకరినొకరు కొట్లాడుకుంటాం. కానీ అనుచిత వ్యాఖ్యలు చేయడము, రఫ్గా మాట్లాడడం అనేది సరైనది కాదు అని చెప్పేసి మా స్టేట్ కమిటీ పిలుపు మేరకు జిల్లా కమిటీ అంతా tandur పట్టణానికి వచ్చారు. ఈరోజు ఈ నిరసన కార్యక్రమం తెలుపుతున్నాము. కాబట్టి ఇట్లాంటి సంఘటనలు జరగకుండా, పునరావృతం కాకుండా చూసుకోవాలని గౌరవ ఎమ్మెల్యే గారికి కానీ పట్టణ ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాము. రాత్రి పగలు మున్సిపల్ ఉద్యోగులందరూ రాత్రి పగలు కష్టపడి పనిచేస్తూ ఉంటారు. అన్ని సందర్భాల్లో అన్ని పనులు కాకపోవచ్చు, బట్ కొన్ని పనులు లేట్ అవుతుండొచ్చు, కొన్ని పనులు కాని పనులు కూడా ఉండొచ్చు. కానీ ఇట్లా దుర్భాషలాడి ఈ తగాదాలు చేసుకోవడము, దుర్భాషలాడడం అనేది సరైన పద్ధతి కాదు. మా వంతు కృషి పని చేయడానికి మా ఉద్యోగులంతా కష్టపడుతున్నారు, ఉద్యోగులంతా కూడా పనిచేయడానికి ప్రయత్నం చేస్తారు. అంతేగాని అన్ని పనులు హండ్రెడ్ పర్సెంట్ జరుగుతాయని మేము కూడా చెప్పలేము. కాబట్టి దయచేసి పని తీసుకునే విధంగా పని తీసుకుంటే ఉద్యోగులు ఉండి కష్టపడి పని చేయడానికి సిద్ధంగా ఉన్నారు. లేదంటే ఉద్యోగులు tandur పట్టణానికి వచ్చి పని చేయడానికే సిద్ధంగా లేరు. అటువంటి పరిస్థితుల్లో మళ్ళీ ఇటువంటి సంఘటనలు జరిగితే ఇబ్బందులు జరిగే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి పట్టణ ప్రజలు కానీ ప్రజాప్రతినిధులుగా అందరూ అర్థం చేసుకొని మమ్మల్ని ఉద్యోగులను కాపాడుకొని పని చేయించుకోగలరని కోరుచున్నాం.
ఆల్రెడీ ఒక వీక్ నింపే కంప్లైంట్ లెటర్ వాళ్ళకి ఇచ్చిండ్రు కమిషనర్ గారికి. ఇస్తే కూడా ఏం యాక్షన్ తీసుకుంటలేరు. దాని గురించి అందరు ఆ ఏరియా వాళ్ళు పిలిచిర్రు మాకు. పిలిచి అక్కడ ఇట్లా ప్రాబ్లం అయింది, ఇట్లా ఇట్లా అవుతుంది అని చెప్తేనే మేము పోయినాం. మేము ఎందుకు పోయినాము? ప్రజల కోసం పోయినాం. మా సొంతం పనికి పోలేము మేము. మేము ప్రజల కోసం పని చేస్తున్నాం, ప్రజల కోసం పోయినాం. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత కూడా ఎన్ని దినాలు అయిన తర్వాత అక్కడ ఏం తీసుకుంటలేరు, యాక్షన్ తీసుకుంటలేరు. దానికోసం నేను పోయినా. నాకేమైనా పైసలు వస్తాయి అక్కడ, లేకుంటే నాకేమైనా లబ్ధి ఉన్నది అక్కడ? నాకేం లేదు అక్కడ. నేను పోయినా పబ్లిక్ కోసం, tandur tandur కోసం పోయినా నేను అక్కడ. ఎందుకు అక్కడ ఏమైనా జరిగితే ఎవరు బాధ్యత? అక్కడ ఎట్లా పరిస్థితి అయిందంటే మొత్తం ఘోరమైంది. అక్కడ తాగుతున్నారు, తింటున్నారు, రాత్రికి అయితే మొత్తం కాండమ్స్ ఉన్నాయి అక్కడ. రేపైతే ఏం చేస్తారు? రేపటికి ఏమైనా ప్రాబ్లం అయితే ఏం ఎవరు ఎవరు బాధ్యత? ఎమ్మెల్యే సార్ కడతారు, మీకు అడగరు, మాకు కడతారు. ఎమ్మెల్యే సార్ కడతారు, మా ప్రభుత్వం కడతారు.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.